నేను వచ్చేటప్పుడు ఏమనుకున్నాను తెలుసా, చపాతీ రెండు రోజుల నుంచి వాన పడుతుంది కదా, చపాతీ చేసుకుని తిందాము.
వచ్చేటప్పుడు తెచ్చుకోపోయాను ప్యాకెట్.
చపాతీలు ఇంట్లో గోధుమ పిండి ఉందండి.
పిండిలాగా వాడుతున్నా దాన్ని.
మరి ఎలా
ఇల్లంతా గమేషన్ జిమ్నాడు చేస్తున్నాం.
గమేక్షన్ జిమ్నట్ట కాదు, నేను వచ్చేటప్పుడు అనుకుంటా వచ్చా. ఇవాళ రెండు రోజుల నుంచి ముసురు వస్తుంది కదా, చపాతీ చేసుకుందాం సరే నేను పిండి చేసి రొట్టెలు చేసిస్తే నువ్వు
చేస్తా,
ఎట్లాగో కాల్ చేస్తావు కదా అని. ఇప్పుడు నువ్వేమో ఇదిగోండి రాగానే బెండకాయలు అయితే కట్ చేస్తున్నాడు. అన్నం ఇవ్వపోయావా కడిగిచ్చేదాన్నిగా
నేను చేసుకుంటాను. ఇది
అంట్లా తోముతా
నేను కడుక్కుంటా.
ఏంటిది బయట పంపుతుందండి,
అన్నం చెప్తాను. ఇల్లు ముందై బయటే
అంట్లు వేసేత్తలే.
ఏ ఖాళీ లేదు అక్కడ తీసే.
అది పులుసు పెడతావా ఫ్రై చేస్తావా?
ఏది పెట్టమంటావు?
నువ్వేం చేస్తావు చెప్పు.
నేను ఏది కావాలో అది చేస్తా, నీ ఏది కావాలో అది చెప్పండి.
ఏది కావాలితే కాదు, పులుసా వద్దు, ఇగురు కూర చెయ్యి, పులుసే చెయ్యి. నవ్విండు.
ఆ బట్టలు తీసి బయటేసి.
బట్టలు తీసి బయట వేయటం కాదు, రెండు తీగలు కట్టాలి ఇక ఇంట్లో. ఈ రేపటికి యూనిఫామ్లు కావాలిగా.
సర్లే రేపు కట్టుకుందాంలే. కానీ అవి అక్కడ వేసే,
ఆ ఫ్యాన్ గాలికి ఆరిపోదా ఇక అటు రెండు తీగలు కట్టేసేసుకుంటే
ఆ తుర్లు ఉన్న కాడ వేసే యూనిఫామ్ ఆడితే
అప్పుడు ఆ ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి. నా యూనిఫామ్ కూడా ఉతుక్కోవాలి ఇప్పుడు. ఏంటి
ఉతికి ఉతికి దాన్ని ఆరేసి వేసి దాన్ని నరాలు తీసేస్తున్నావు.
తీయాలంటే మరి ఏం, ఒకటే కుట్టు కుట్టుకున్నా, రెండోది కుట్టుకోలేదుగా.
సంవత్సరానికి ఒక డ్రెస్ కుట్టుకోవడానికి కూడా కాలేదు నీకు.
సంవత్సరానికి అంటే వద్దనుకున్నానండి, వద్దనుకున్నా ఎందుకులే అని. ఇంక కుట్టాలి, ఇక ఇంకో డ్రెస్ కుట్టుకోవాలి.
అంటే మరి పడుకోబాక ఎంతసేపు గట్టిగా పట్టుకుంటే రెండు గంటలు అయిపోతుంది.
ఆదివారం కుట్టాలి, ప్యాంటు కుడతా ముందు, తర్వాత టాప్ కుట్టుకుంటా.
ఎన్ని ఆదివారాలు?
ఎన్ని ఆదివారాలు అంటే ఎన్ని చెప్పాయి సరే. ఇప్పటి నుంచి ఈ ఆదివారం, ఇవాళ జూలై ఇరవై ఐదు, జూలై కాదే జూను, సరేనా?
జూన్ ఇంత వచ్చే సంవత్సరం రెండు వేల ఆరులో.
రెండు వేల ఇరవై ఆరు కాదు ఇప్పుడు కుడతాలే. నీరసం వచ్చేస్తుందండి. ఏంటి ఇంతకుముందులాగా నడవలేకపోతున్నాను. నడితే నా ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్ళిపోయేదన్నా, నడవలేకపోతున్నా.
ఎందుకని
ఓకే
తీ తీ ఏయ్ వంట నేను వెళ్ళి కూర్చుంటా.
తిను,
నేను కూడా వాళ్ళతో కూడా బుక్ తీసుకుని
కూర్చో నేర్చుకో.
నేను నేర్చుకున్నా, నాకున్నాయి వాళ్ళకి ఏమో నేర్చుకోవసరం.
మరి నాకు నేను చదువుకుంటా అయితే.
వెళ్ళు వానకు చెప్పండి చపాతీలు చెయ్యి.
నేను నిజంగా వానలో అనుకుంటూ వచ్చాను. నేను వచ్చేటప్పుడే సన్న చినుకు పడుతుంది. ఇంకా సరేలే రెండు నేను ఎలాగో చపాతీ నొక్కేసినా నువ్వు కాల్చేస్తావులే అనుకున్నా నేను. వర్షం వచ్చినప్పుడు తింటే బాగుంటాయి, ఉట్టప్పుడు తినే కంటే.
ఇవి బాగావా
రోజు అన్నం కూరేగా తినేది మనం.
నీకు కన్ఫ్యూజన్ అయిపోతుంది అసలు.
నువ్వు కన్ఫ్యూజ్ అయిపోబాక నాతో మాట్లాడతా.
నాయన నీతో కన్ఫ్యూజన్ మళ్ళీ.
సర్లే బాయ్.
Bye, good night. వాన ఎక్కువ అవుతుంది, పంపు ఆగిపోతుంది అక్కడ.
పులుసు పులుసు పెట్టు.
నేను ఏదో పెడతాను ఇల్లు.
సరే బాయ్. బూర్లును సున్నుండా ఉంది ఒక అరటికాయ. చిన్నడా సమోసా తెచ్చాడు డాడీ, ఈ తిని వర్క్ రాసుకో. ఇదిగోండి, ఇదిగో పెద్దడా. ఇదేంటి ఎట్లా కనపడుతుంది?
హాస్పిటల్ వేసి ఎక్కువసేపు కూర్చోలేను అంతే గారు నీకులాగా.
చిన్నోడు ఇది నిన్నే అడిగాడండి కాయ కోయమని.
మరి ఎందుకు లేదు కొనడానికి వాళ్ళు అమ్మమ్మ అమ్మమ్మ అని అర కిలోమీటర్ల దాకా అడిగావు.
నాకు సడన్గా గుర్తొచ్చింది అక్కడ ఆపితే, అందుకని మళ్ళీ వెనక్కి వెళ్ళి తెచ్చుకున్నా.
ముందుకు వచ్చినాక ఎట్టున్నాయి?
నువ్వేగా తీసుకున్నావు, నీకు తెలీదా?
బాగానే ఉంది, అక్కడ ఉన్నట్లోనే తీసుకున్నాను. ఇంక
పండిపోతుంది కొయ్యమన్నాడు నిన్నే. భలే వాసన వస్తాయి పండితేనండి, మంచి స్మెల్ వచ్చేస్తాయి.
చిన్న రౌండ్ కావాలా అలా కావాలా?
రౌండ్గానే కొయ్యి, పంచదార వేసుకొని తిందాం. ఏ ముక్కలు ముక్కలు వద్దు, రౌండ్గా కోసే పంచదార వేసుకొని తిందాం.